యూట్యూబ్ మిత్రులకు స్వాగతం. అసలు పాకిస్తాన్ ఈ పహల్గాం దాడి ఎందుకు చేసింది? పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ ఒక వారం క్రితం, అంటే పహల్గాం దాడి జరగడానికి ఒక 5 రోజుల క్రితమే ఒక సమావేశంలో మాట్లాడుతూ, ఆ సమావేశంలో ఉన్న వారిని ఉద్దేశిస్తూ, మనం ముస్లింలం, మనం హిందువులు లాంటి వాళ్ళం కాదు. అసలు అతను మాట్లాడిన ఆ ఉపన్యాసంలో మన భారతీయ దీంట్లో అయితే వాడు ఒక మత మౌఢ్యునిగా, అంటే పాకిస్తాన్లో అది సర్వసాధారణం అలా మాట్లాడడం, మతం గురించి మాట్లాడడం, అల్లా అల్లా ప్రతి పదంలో అల్లాను మెన్షన్ చేయడం, అది అక్కడ సర్వసాధారణమైన విషయం. కానీ మనం ఆ ఉపన్యాసాన్ని ఒకసారి చూస్తే అసలు వీడు ఆర్మీ చీఫా ఇంకేదైనా పెద్ద మత పెద్దనా అని అనిపిస్తుంది మనకు ఆ ఉపన్యాసాన్ని చూస్తే. అంత మత మౌఢ్యంతో ఆ ఉపన్యాసం ఇచ్చిన ఒక 5-6 రోజులకు పహల్గాం సంఘటన జరిగింది. అందులో పర్టికులర్గా హిందువులపై తన ద్వేషాన్ని ఆయన ఆ ఉపన్యాసంలో కక్కడం జరిగింది. అతను ఒక హిందూ ద్వేషి ఉన్న అంత స్థాయి హిందూ ద్వేషి ఉన్న ఒక ఆర్మీ చీఫ్గా ప్రపంచం ముందు ఎక్స్పోజ్ అయిన తర్వాత ఈ సంఘటన జరిగింది. అంటే క్లియర్గా అతని ఆదేశం ప్రకారమే ఈ దాడి జరిగింది. అతని ఈ దాడి ఎందుకు చేయించాడు అని మనం ఒకసారి చూస్తే, గత కొన్ని సంవత్సరాలుగా, అంటే అతడు ఛార్జ్ తీసుకున్నప్పటి నుంచి కూడా పాకిస్తాన్ తన అంతర్గత భద్రతా విషయంలో పూర్తిగా విఫలమైంది. అది తాలిబాన్ వైపు పోరాటమే కానీ, నార్త్ ఫ్రంటైర్ రీజన్లో, ఖైబర్ పఖ్తూన్ఖ్వా రీజన్లో, ఇటు పాక్ ఆక్రమిత కాశ్మీర్లో ప్రజలను సంతృప్తిపరిచే విషయంలో, మళ్ళీ బలూచిస్తాన్లో బలూచ్ పోరాటం అణచివేయడం విషయంలో, మరియు సింధ్ లాంటి ప్రాంతంలో కూడా తిరుగుబాటు వ్యవహారాలు, వీటన్నిటిలో కూడా పూర్తిగా పాకిస్తాన్ ఆర్మీ విఫలమైంది. ప్రపంచంలో అన్ని దేశాలకు ఒక ఆర్మీ ఉంటుంది, కానీ పాకిస్తాన్లో మాత్రమే ఆర్మీకి ఒక ప్రభుత్వం ఉన్నది. అక్కడ ఆర్మీ వ్యవసాయం చేస్తుంది, కంపెనీలు నడిపిస్తుంది, గుండు సూది కూడా తయారు చేస్తుంది, షూ కూడా ఆర్మీ తయారు చేస్తుంది. ఆర్మీ కాదు అసలు, అదొక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అది. ప్రతి ఆర్మీ చీఫ్ తన 3 ఏళ్ళు, 4 ఏళ్ళు, 5 ఏళ్ళ టర్న్ ఓవర్ పూర్తి చేసుకొని మంచిగా వందల కోట్లు, వేల కోట్లు ప్యాక్ చేసుకొని, అంటే అప్పటికే లండను, ఆస్ట్రేలియానో, ఏదో యూరోప్ దేశము పెట్టుబడులు అక్కడ పెట్టేసి అక్కడ పౌరసత్వం తీసుకొని జంప్ అయిపోవడమే తన టర్న్ అయిపోగానే. ప్రతి ఆర్మీ జనరల్ అక్కడ అది సాంప్రదాయం అది. ఇప్పుడు ఆసిమ్ మునీర్ కూడా నిన్నటి నుంచి వస్తున్న సమాచారం ప్రకారం తన కుటుంబాన్ని లండన్కు పంపించేశాడు. అక్కడి నుంచి వాళ్ళు కెనడాకు వెళ్ళడానికి ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. అంటే కుటుంబాన్ని విదేశాలకు ఆల్రెడీ పంపించాడంటే వీడు కూడా ఏదో ఒక రోజు వెళ్ళిపోయేటోడే. చేయాల్సిందంతా చేసి మొత్తం నాశనం పట్టించేసి తరలించాల్సిన డబ్బును డాలర్లలో తరలించేసి వీడు కూడా ప్యాకప్ అయిపోతాడు. ఇక్కడ అవలేగాలు అయ్యేది పాకిస్తాన్ పౌరులు. వాళ్ళు గత 75 ఏళ్ళుగా ఇదే తంతు జరుగుతుంది వాళ్ళకి. అక్కడి పాలకులు వాళ్ళ ఫెయిల్యూర్ని కప్పిపుచ్చుకోవడానికి భారత్పై శత్రుత్వాన్ని చూపిస్తూ ప్రజల్ని మూర్ఖులుగా ఈరోజు పిండికి కూడా బియ్యానికి కూడా గతి లేకుండా వాళ్ళని తయారు చేసి పెట్టారు. అలాంటి పాకిస్తాన్ను ఇంకా ఈ భూమిపై ఉంచాల్సిన అవసరం లేదు. చాలామంది ఇప్పటి జనరేషన్లో కొందరు మేధావులు కూడా అంటుంటారు, యుద్ధాల కాలం కాదు ఇది, అది ఇది అని. అరే బాబు, ఏ కాలమైనా కూడా ప్రపంచ మానవ నాగరిక చరిత్రలో ప్రతి 20 ఏళ్ళకు ఒకసారి ప్రపంచ పటంలో మార్పులు వస్తాయి. అంటే దేశాల సరిహద్దులు అటు ఇటుగా మారుతాయి ప్రతి 20 సంవత్సరాల్లో. అది తప్పనిసరి జరుగుతుంది. అది ఇప్పుడు కూడా మరి ఇక్కడ కూడా మ్యాప్లో మార్పులు రావాల్సిన అవసరం వచ్చింది. అందులో పాకిస్తాన్ రూపురేఖలు మార్చాల్సిన అవసరం ఉన్నది. అది కుక్క షేప్లో ఉంటుంది. కొంచెం దాన్ని సరిచేసి కుక్కలా కనబడకుండా దాన్ని మూడు గుండ్రటి దేశాలుగా మార్చేస్తే భారత్ ప్రశాంతంగా తన భవిష్యత్తులో ముందుకెళ్తుంది. భారత ప్రభుత్వం ఇది చేస్తుందని ఆశిద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.